Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా కేవలం నాలుగైదు గుడ్లతోటి ఇలా ఫ్రై చేసుకోండి. కొంచెం డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి గుడ్డులోని ప్రోటీన్ పోకుండా సింపుల్గా కేవలం ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఒక ముందుగానే పది నిమిషాల పాటు ఉడికించుకున్న గుడ్లని పైన అదంతా చెక్కు తీసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుతో కట్ చేసుకోవాలండి. మనకి లోపల ఉన్న గుడ్డు భాగం కట్ అవ్వకుండా ఓన్లీ వైట్ మాత్రమే కట్ అయ్యేలాగా సగభాగానికి నీట్గా కట్ చేసి పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలండి మొత్తాన్ని. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మన ఛానల్లో breakfast recipes, healthy laddu recipes చాలా ఉన్నాయండి. కావాలనుకుంటే ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా పొడవుగా నాలుగు పీసెస్ అయ్యాయి. మరీ చిన్నగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. మొత్తాన్ని అలాగే కట్ చేసి పెట్టుకోవాలండి. కేవలం ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడన్నంలో సర్వ్ చేసుకుంటే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. ఒక ఎండుమిర్చి, చీలికలుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఎక్కువ ఆనియన్స్ కూడా అవసరం లేదండి. ఒక ఆనియన్ ఒక టమాటాతో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోకి ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఫ్రెష్గా మిక్సీ పట్టుకొని వేసుకోవడం వలన. ఇది కూడా పచ్చివాసన ఏమీ లేకుండా చక్కగా ఫ్రై చేసుకోండి. అడుగు పట్టకుండా స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. కట్ చేసుకున్న ఒక టమోటా కూడా వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. టమోటా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ టమాటా అంతా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత మీ కారానికి సరిపడినంత కారం యాడ్ చేసుకోండి. నేను వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. కారం అనేది మీ టేస్ట్కి సరిపడినంత, మీ క్వాంటిటీ బట్టి అండి. నేను వన్ టేబుల్ స్పూన్ వేసాను, కరెక్ట్గా సరిపోతుంది ఐదు గుడ్లకి. ఈ కారం కూడా పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకోవాలండి ఒక నిమిషం పాటు. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోండి, మరీ ఎక్కువగా వేయద్దు. ఇవి కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ధనియాల పొడి, గరం మసాలా వేయడం వలన టేస్ట్ రెట్టింపు అవుతుందండి కర్రీ. ఇందులోకి కట్ చేసి పెట్టుకునే గుడ్డు ముక్కలు అండ్ అలాగే లోపల ఉన్న గుడ్డు భాగం కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ముక్కలు విరిగిపోకుండా చిన్నగా నెమ్మదిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి ఒక రెండు నిమిషాల పాటు. ఈ మసాలాస్ అంతా గుడ్డుకు పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. రసంతో పాటు కాంబినేషన్గా ఈ ఫ్రై టేస్ట్ కమ్మగా ఉంటుందండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే egg fry రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.